ఆడవాళ్ళ అందం ఎందులో ఉంటుంది? ఆడవాళ్ళు తెలుసుకోవాలి, మగవాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒకటి, తల దువ్వుకొని పాపిటలో పెట్టే బొట్టులో ఉంటుంది. రెండు, నుదుట బొట్టులో ఉంటుంది. మూడు, జడ ముందుకేసుకోవటంలో ఉంటుంది. నాలుగు, రింగుల జుట్టు అమ్మాయిలు జడ వేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని వదిలేసిన జుట్టు అంచు గుండ్రంగా పిచ్చుక గూడులా ఉంటుంది. ఆ పిచ్చుక గూడు అందంగా ఉంటుంది. ఐదు, కళ్ళ కాటుకలో ఉంటుంది. ఆరు, ముక్కు పుడకలో ఉంటుంది. ఏడు, చెవులకు పెట్టుకునే బుట్టల్లో ఉంటుంది. ఎనిమిది, మొహం మీదకు వస్తున్న జుట్టు పాయల్ని వేళ్లతో వెనక్కి తీసుకోవడంలో ఉంటుంది. తొమ్మిది, జుట్టు ముడి వేసుకోవడంలో ఉంటుంది. పది, లంగా ఓణీలో ఉంటుంది. పట్టు చీరలో ఉంటుంది. సిల్కు చీరలో ఉంటుంది. కొంతమంది కట్టుకుంటే చీరకే అందం వస్తుంది. పదకొండు, కోపంలో ఉంటుంది. చిరుకోపంలో ఇంకా బాగా ఉంటుంది. పన్నెండు. పళ్ళు రాల్తాయి అని శుతిమెత్తగా తిట్టడంలో ఉంటుంది. పదమూడు. మా ఆయన అని అందరితోనూ చెప్పడంలో ఉంటుంది. పద్నాలుగు. మగవారు చేసే తప్పుల్ని ఎత్తి చూపడంలో ఉంటుంది. దెప్పి పొడవటంలో ఉంటుంది. పదిహేను. తమకు బాగా ఇష్టమైన వారితోనే భావోద్వేగాలను పంచుకోవటంలో ఉంటుంది. పదహారు. వారి ధైర్యంలో ఉంటుంది. పదిహేడు. గారంగా నచ్చింది కొనిపించుకోవటంలో ఉంటుంది. పద్దెనిమిది. కుటుంబం మీద చూపించే అనురాగంలో ఉంటుంది. పంతొమ్మిది. పసిపిల్లలను కంటికి రెప్పలా సాక్కునే ఆప్యాయతలో ఉంటుంది. ఇరవై. ఇంటిని చక్కబెట్టడంలో ఉంటుంది. ఇరవై ఒకటి. ఊరెళ్ళిన భర్త తిరిగి వచ్చే వరకు చూసే ఎదురు చూపులో ఉంటుంది. ఇరవై రెండు. కొత్తగా పెళ్ళైన అమ్మాయి అబ్బాయిని అతనే సర్వస్వం అనుకోవడంలో ఉంటుంది.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.